గోధుమలు ఆడేసిందా?
రేషన్ పంపిణీ బాధ్యతలు రేషన్ పంపిణీ బాధ్యతలు అప్పగింత.
ఆహా. పోసేసింది పోసేసింది.
సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది రేషన్ పంపిణీకి సంబంధించి. ఆంధ్రప్రదేశ్లో రేషన్ పంపిణీ అనేది వాహనాల ద్వారా, ఎండియు వాహనాల ద్వారా ఇంటింటికి చేరవేస్తున్నారు, అందరికీ తెలిసిందే. అయితే మొత్తం ఏం చూసుకుంటే తాజాగా ప్రభుత్వం మరో కొత్త నిర్ణయం అయితే చేసిందనమాట. గ్రామాల్లోనే పాయింట్ల వారీగా సరుకులు అందజేయాలని చెప్పేసి తాజాగా కొత్త నిర్ణయం చేశారు. ఒక్కో వాలంటీర్కు ప్రతి నెల ఏడు వందల రూపాయలు ఇచ్చి బియ్యం పంపిణీ బాధ్యతలు అప్పగించింది. ఈ ప్రక్రియను జనవరి నుంచి ప్రారంభించాలని పౌర సరఫరాల శాఖ అధికారులు భావించారు. నిత్యావసరాల పంపిణీలో లోటుపాట్లను సవరించకుండా రానున్న ఎన్నికల తరుణంలో అధికార పార్టీ కార్యకర్తలపైన వాలంటీర్లకు మేలు చేసేందుకు ఈ విధంగా సమకూరంటే తీసుకొచ్చినట్లు తెలుస్తుంది. ఈ విధానంలో ఉమ్మడి వారీగా అంటే మొత్తంగా అంటే ప్రజెంట్ చూసుకున్నట్లయితే జనవరి నుంచి దీన్ని అమల్లోకి తీసుకొస్తున్నారు. ఈ కొత్త విధానంలో భాగంగా ప్రతి గ్రామంలో పది నుంచి పదిహేను మంది కార్డుదారులకు కలిపి ఒక పాయింట్ నిర్దేశించుకుంటారన్నమాట, నిర్దేశించనున్నారు.
తాగు.
ఇలా ఉమ్మడి జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఎండియు వాహనాలు ఏవైతే ఉంటాయో ఆ గ్రామంలోనే గ్రామంలోకి వెళ్ళి తర్వాత అధికారులు సూచించిన ప్రాంతానికి వెళ్ళి అక్కడ కార్డుదారులకు సరుకులు అయితే అందజేయాలి.
ఉంచాను, తాగు. ఏ?
దీనిని పర్యవేక్షించే బాధ్యత వాలంటీర్లకు అప్పగించనున్నారు. పౌర సరఫరాల శాఖకు చెందిన యాప్ను వారి చరవాణిలో నిక్షిప్తం చేసుకుని ఎప్పటికప్పుడు పంపిణీ వివరాలను అందులో అయితే పొందుపరిచేలా ప్రణాళిక సిద్ధం చేశారు. వచ్చే ఏడాది జనవరి నుంచి అధికారులు గుర్తించిన ప్రదేశాల్లో ఎండియు వాహనాల ద్వారా వాలంటీర్ల పర్యవేక్షణలో రేషన్ పంపిణీ సరుకులు అయితే కార్డుదారులకు అందజేస్తారన్నమాట. దీనికి గాను వాలంటీర్లకు నెలకు ఏడు వందల యాభై రూపాయల వేతనం కింద చెల్లించాలని ఉన్నతాధికారులు నిర్ణయించారన్నమాట. సో అందువల్ల చూసుకున్నట్లయితే జనవరి నుంచి కొత్త విధానంలో అంటే ఇంటింటికి వెళ్ళి ఆగకుండా ఒక పాయింట్లోనే ఆగుతుంది, అక్కడికి వెళ్ళి వెళ్ళి తెచ్చుకోవాలి మిగిలిన వారందరూ కూడా. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.